నా మతి మందగించింది మాధవ. నాలోని అణువణువు కంపిస్తోంది. ఇప్పుడు నా చేతులలో శస్త్రాన్ని ఎత్తే శక్తి లేదు. నా గాండీవం నా గాండీవం చేతి నుండి జారిపోతోంది మాధవ. నాకు కేవలం భయానక వినాశనమే కనిపిస్తోంది, కేవలం భయానక వినాశనం. ఎందుకు, ఎందువలన మాధవ, ఎందువలన? అవమాన భారం, అన్యాయం గురించి ఆలోచన, లేదా ప్రతీకార సంకల్పం, ఇలాంటి ఏ కారణము లేదు నాకిప్పుడు. నాకిప్పుడు ఏ కారణము లేదు మాధవ, ఇంతటి మహావిధ్వంసాన్ని నేను స్వీకరించేందుకు. వద్దు మాధవ.
విధ్వంసమే నవనిర్మాణానికి కారణం పార్థ. మొక్కకున్న ఒక శాఖను ఖండిస్తే రెండు శాఖలు ఉద్భవిస్తాయి. నీవు నేటి విధ్వంసానికి ఎందుకు భయపడుతున్నావు? రేపు మళ్లీ నవనిర్మాణం జరిగి తీరుతుందన్న సత్యాన్ని నీవెరుగవా? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే. ఈ నపుంసకత్వం నీకు శోభించదని గుర్తించు. యుద్ధం చేయడమే నీ కర్తవ్యం పార్థ. శస్త్రాన్ని సంధించు.
నా ఆత్మకు సారథిగా మారి మీరు నా జీవిత రథాన్ని ఉచిత మార్గంలో నడిపించండి మాధవ. నేనేమి తెలుసుకుంటే నా దౌర్బల్యాన్ని వదిలిపెట్టగలనో చెప్పండి.
లే పార్థ, శ్రద్ధగా విను. జీవిత రహస్యాన్ని తెలుసుకో. లోకం యొక్క వాస్తవిక రూపాన్ని అర్థం చేసుకో. గంగా ప్రవాహంలో పిడికిలిని ముంచి వెలికితీసినచో నీకు ఏదీ ప్రాప్తించదు. కాని అరచేతులతో దోసిలి పట్టి గంగా ప్రవాహంలో ముంచితే ఆ గంగా జలంతో నీ జీవితం పావనమవుతుంది. పరబ్రహ్మం విభాజన చెంది పురుషుడు ప్రకృతి ఉద్భవించాయి. అప్పుడు పురుషుడు అంటే పరమాత్ముని అంశ ఆత్మగా మారి ప్రకృతిలోని ప్రతి వస్తువులోనూ నివసించడం జరిగింది. ఆ ఆత్మను మోహం, అంధకారం ఆవరించాయి పార్థ. ఆ మోహనిద్ర నుండి జాగృతమై తనని తాను పరమాత్ముని అంశగా తెలుసుకోవడమే ఆత్మ యొక్క కర్తవ్యం, ఉద్దేశ్యం. అదే జీవన కార్యం.
కాని మాధవ, ఒకవేళ ప్రతి ఆత్మ పరమాత్మ అంశ అయితే మరి ఉన్నతి అధోగతి స్వయంగా పరమాత్మే చేస్తున్నాడా?
బురదలో పడిన రత్నం ఏ విధంగా ప్రకాశించదో అదేవిధంగా ప్రకృతిలోని ఇరవై నాలుగు పదార్థాల నుండి వేరైన ఆత్మ అది ఒక పరమాత్మ అంశే అనే సత్యాన్ని విస్మరిస్తుంది. ఆత్మలు ఎక్కువ శాతం తమ దేహాన్నే సర్వస్వంగా భావిస్తాయి. తాము దేహానికి భిన్నమని అవి తెలుసుకోలేకపోతాయి. శరీరానికి కలిగే సుఖం, దుఃఖం, రుచి, వాసన ఇత్యాది అనుభవాలను అవి తమ అనుభవాలని భావిస్తుంటాయి. అసలు మార్పు కోసం ప్రయత్నం కూడా చేయవు.
ఇలా మార్పు కోసం ప్రయత్నం కూడా చేయని ఆత్మలు నిరంతరం అధర్మం చేస్తూనే ఉంటాయి. వాటిని జాగృతం చేసేందుకు దండన విధించడం అనివార్యం. నీవు ఇది తెలుసుకో పార్థ. నీవు శరీరానివి కాదు, కేవలం ఒక ఆత్మవు. ఈ రణభూమిలో కనిపిస్తున్న ప్రతి ఒక్క యోధుడు వాస్తవానికి నీవు అనుకుంటున్నవారు కాదు. కొంతకాలం పాటు వీరందరూ ఈ శరీరాలలో వాసం చేస్తున్నవారు. వీరి శరీరాలు మరణిస్తాయి, కానీ వీరందరూ అమరులు. వీరు మళ్లీ నూతన శరీరాలను ధరిస్తారు. తాము ఆత్మస్వరూపులమని తెలుసుకునే వరకు, తమ అధర్మాన్ని త్యజించి ధర్మ మార్గానికి వచ్చే వరకు వీరందరూ ఇలా జన్మిస్తుంటారు, అలాగే మరణిస్తుంటారు. ఇదే బ్రహ్మ విద్య బోధించే ప్రథమ పాఠం పార్థ. జన్మించిన వారికి మరణం అనివార్యం. అలాగే మరణించిన వారు వారు అవశ్యం మళ్లీ జన్మిస్తారు. ఈ మహాజ్ఞానాన్ని సాంఖ్యయోగమని అంటారు.
ధర్మం అధర్మం అంటే ఏమిటి మాధవ?
ఏ మార్గాన్ని అనుసరించి మనిషి తాను ఆత్మస్వరూపుడనని గుర్తిస్తాడో, పరమాత్ముని అంశగా ఉద్భవించానని తాను తెలుసుకుంటాడో ఆ మార్గాన్నే ధర్మమని అంటారు. ఎప్పుడు మనిషి తనను తాను పరమాత్మ స్వరూపునిగా అర్థం చేసుకుంటాడో అప్పుడు సృష్టియే పరమాత్మయని, పరమాత్మయే సృష్టి అని వానికి అనుభవగతం కాగలదు. సృష్టికి పరమాత్మకు ఏ భేదమూ లేదు. ఏ మనిషైతే ఇది తెలుసుకుంటాడో వాడు ఇతర మనుషులు, ప్రాణుల పట్ల నిర్దయ కాఠిన్యం వహించడు. వానికి ఇది తెలుసు. జిహ్వను ఖండిస్తే బాధ కేవలం జిహ్వకే ఉండదు, దాని అనుభూతి శరీరమంతటికీ ఉంటుంది. అదేవిధంగా ఒక మనిషికి బాధ కలిగితే సమస్త లోకము ఆ బాధను అనుభవించి తీరుతుంది.
ఈ లోకంలో ఏ ఒక్క మనిషి బాధను అనుభవిస్తున్నా ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ సంపూర్ణ సుఖాన్ని అనుభవించలేరు. కరుణతో నిండిన మనస్సు ఏ కార్యమైతే చేయాలనుకుంటుందో దానినే ధర్మమంటారు.
అంటే అధర్మం అనేది అజ్ఞానానికి మారుపేరా? అయితే మరి అజ్ఞానుల పట్ల దయచూపడం అవసరం కదా? దండించడంలో అర్థమేమిటి?
అజ్ఞాని జ్ఞానం విలువను తెలుసుకునేందుకు సిద్ధంగా లేకుంటే, జ్ఞానం వైపు దృష్టి సారించేందుకు సిద్ధంగా లేకుంటే అప్పుడు దండనే దయ అవుతుంది. వాని పట్లనే కాదు, ఇతరుల పట్ల కూడా అవుతుంది. సృష్టిగతి సదా పరమాత్మ వైపే ఉంటుంది. ఇది అనివార్యము. కాని అప్పుడప్పుడు ఒక దుస్థితి ఉత్పన్నమవుతుంది. అజ్ఞానం, మోహం, అధర్మం పెరిగిపోతుంటాయి. లోకంలో ధర్మం లుప్తమవుతుందన్న భయం ఉత్పన్నమవుతుంది. లోకంలో ధర్మం లుప్తమైపోయినప్పుడు కరుణ నశించిపోతుంది. అదేవిధంగా సత్యం కూడా నశించిపోతుంది. రానున్న తరాలకు ధర్మం ప్రాప్తించాలంటే ఈరోజే అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునఃస్థాపించడం అనివార్యము పార్థ. ఈ పరిస్థితి అటువంటిదే పార్థ. ఇక ధర్మ సంస్థాపన చేసే కర్తవ్యం కేవలం నీదే. కనుక దౌర్బల్యాన్ని త్యజించు. ఇకనైనా యుద్ధం చేసేందుకు సిద్ధంగా యుద్ధం చేసేందుకు సిద్ధంగా యుద్ధం చేసేందుకు సిద్ధంగా
మరి నా చేతులలో హత్యలు జరుగుతాయి మాధవ. నా కారణంగా ఇంకొకరి ప్రాణాలు పోతే నాలో ఉన్న కరుణ నశించినట్లు కాదా మాధవ? అయినా ఒకవేళ ధర్మానికి ఆధారం కరుణ అయితే మరి నా ఆత్మకు కర్మబంధం ఏర్పడదా?
కర్మబంధం అనేది అవశ్యం ఏర్పడుతుంది. కానీ కార్యబంధం ఏర్పడే అవకాశం లేదు పార్థ. నీవు కర్మకు కార్యానికి మధ్య ఉన్న భేదమేమిటో తెలుసుకోవడం అవసరం. అన్ని కర్మలు కార్యాలే, కానీ అన్ని కార్యాలు కర్మలు కావు. కర్మ అనే కార్యమేమిటంటే దానికి ఫలితం అనే ఆశ తోడై ఉంటుంది. మనిషి ఎప్పుడూ సుఖానికై, సంపదకై, ప్రశంసకై ఆశించి కనుక ఒక కార్యం చేస్తే వాడు ఆ కార్య ఫలితానికి బద్ధుడవుతాడు. ఎప్పుడైతే కర్మను ఫలితాన్ని ఆశించి చేస్తారో దానిని సకామ కర్మయోగం అంటారు. ఎప్పుడైతే కర్మను ఫలితాన్ని ఆశించకుండా చేస్తారో దానిని నిష్కామ కర్మయోగం అంటారు. ఈ కారణంగానే మనిషి మళ్లీ మళ్లీ జన్మించవలసి వస్తుంది. వాస్తవానికి మనిషిని ఏ కర్మ బంధించదు. ఆ కర్మకు తోడైన ఆశలే వానిని బంధిస్తాయి.
ఏ విధంగా మాధవ?
ఈ యుద్ధంలో గెలవాలన్న కోరిక నీకుంటే అందులో పరాజితుడవైతే నీకు దుర్భరమైన దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖం నీ చేత ఇతర కార్యాలు చేయిస్తుంది. దానివలన నీవు మళ్లీ జన్మించవలసి వస్తుంది. యుద్ధంలో నీవు విజయుడవైతే నీలో అహంకారం పెరుగుతుంది. ఆ అహంకారం నిన్ను విశ్వవిజేతవు కమ్మని ప్రేరేపిస్తుంది. నీ చేత హత్యలు చేయిస్తుంది. ఆ పాపం నిన్ను బంధిస్తుంది. ఆలోచించు. ఒకవేళ నీకు ఈ యుద్ధం పట్ల విజయానికై మోహంగాని పరాజయ భయంగాని లేకుంటే ఈ యుద్ధం పూర్తయ్యాక నీకు సుఖం ప్రాప్తిస్తుందా లేక దుఃఖం ప్రాప్తిస్తుందా?
సుఖం కాదు మాధవ, దుఃఖం కూడా కాదు.
అంటే నీకు లభించే సుఖం, దుఃఖం, ఆవేదన, నిరాశ, అహంకారాలకు యుద్ధం కారణం కాదు. యుద్ధం పట్ల నీ మనస్సును ఎన్నో ఆశలు చుట్టుముట్టి ఉన్నాయి. అదే కారణం. నేనంటున్నది సత్యం కాదంటావా పార్థ? సుఖదుఖే సమేకృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాప మవాప్స్యసి.
అంటే సుఖదుఖాలను సమానంగా భావించి లాభం, హాని, జయాపజయాల గురించి ఆలోచించకుండా నీవు యుద్ధం చేస్తే కౌంతేయ, నీవప్పుడు పాపంలో భాగస్థుడవు కాబోవు. దీనినే కర్మయోగమంటారు.
కాని మాధవ, ఒకవేళ కార్యబంధం నిశ్చితమైతే లౌకిక జీవితాన్ని విడిచి సన్యాసం తీసుకోవడం ఉచితం కాదా?
ఈ ఆలోచన పర్యవసానంగానే ఈ రోజున యుద్ధం జరుగుతోంది పార్థ. ఆలోచించు. ఎప్పుడైతే సత్వగుణం కలిగి ధర్మాన్ని తెలుసుకున్న వారు కర్మలను త్యాగం చేస్తారో అప్పుడు అధర్మ మనస్కులైన వారే ఈ లోకంలో రాజ్యం చేస్తారు. ఒకవేళ మహితాత్ములు లౌకిక జీవితాన్ని త్యజించి ఉండకుంటే ఈరోజు అధర్మం ఇంతగా పెరిగేది కాదు. అలాగే మీ పితృదేవులు ఆనాడు సన్యసించి ఉండకుంటే ఈరోజు బావ యుధిష్ఠిరుడు సుఖంగా రాజ్యం చేస్తుండేవాడు. అలాగే తన ప్రజలకు న్యాయం, ధర్మం గురించిన జ్ఞానాన్ని అందించేవాడు. కాని బాధాకరమైన విషయం ఏమిటంటే సత్వగుణం నిండిన వారే లోకానికి లాభం చేకూర్చగలరు. కాని వారే సన్యసించాలని ఆలోచిస్తారు. జలం బాష్పంగా మారి ఆకాశానికి చేరుతుంది. ఇక బురద బురద అక్కడే పడి ఉంటుంది. అలాగే సత్వగుణం గల సజ్జనులు లోకాన్ని త్యాగం చేస్తుంటారు. ఇక తమస్సులో ఉన్న అధర్మపరులు లోకంలోని కార్యాలు చేస్తుంటారు. ఈ కారణంగానే లోకంలో పాపం, అధర్మం పెరుగుతుంటాయి. కాని కర్మయోగి ఈ విచిత్ర స్థితి నుండి యావత్ లోకానికి రక్షణనిస్తుంటాడు. కర్మయోగి కర్మ ఫలితాన్ని త్యాగం చేస్తాడు, కాని కర్మలను త్యాగం చేయడు. వాడు ఈ లోకంలోనే ఉంటాడు, సన్యాసి మాదిరిగా అన్ని కార్యాలను చేస్తుంటాడు. కాని వానిలో ఆపేక్ష ఉండదు. కర్మయోగికి తన సంతానం నుండి, స్వజనుల నుండి, తన ప్రజల నుండి ఎటువంటి ఆపేక్షగాని ఆశగాని ఉండవు. స్వయంగా ఒక సన్యాసిగా అనుభూతి చెందుతాడు. కాని సమాజానికి సంసారి మాదిరిగా లాభం చేకూరుస్తాడు.
మనిషి తన సంతానం సుఖంగా ఉండాలని శ్రమపడతాడు మాధవ.
సంతానం వలన సుఖపడాలన్న ఆపేక్ష ఎందుకు ఉండకూడదు?
మనిషి తన సంతానం కోసం ఏది చేసినా అది వ్యాపారమా లేక ప్రేమా పార్థ?
ప్రేమ మాధవ.
మరి తాను చేసిన దానికి ప్రతిఫలం ఆశించడం ఎందుకు పార్థ? భవిష్యత్తులో లాభం కోసం వ్యాపారంలో ఎదురుచూస్తారు, ప్రేమలో కాదు. ఏ మనిషైతే తన సంతానం యొక్క ప్రవర్తనను తీర్చిదిద్ది సన్మార్గంలో నడుపుతాడో, తన సంతానానికి ప్రేమ, ధర్మ సంస్కారాలను నేర్పుతాడో, అతని సంతానం కూడా ఆ మనిషికి ప్రేమ, సంరక్షణను తప్పక అందిస్తారు. సంతానం చూపే ప్రేమ, ఆత్మీయుల ప్రవర్తన వారు చేసే కర్మలు పార్థ. ఒకరికి మరొకరి కర్మలపై ఎటువంటి అధికారమూ ఉండదని తెలుసుకో. వారి నుండి ఏదైనా ఆశించి ఆపేక్షించి ప్రయోజనమేమిటి? దీనిని నీవు దీర్ఘంగా ఆలోచించి చూస్తే వెంటనే అర్థమయ్యేదేమిటంటే, జీవితంలో ఎవరైనా సరే ఏ విషయం గురించైనా సరే ఆశలు ఆపేక్షలు పెంచుకోవడం అనివార్యం కాదు. యావత్ సృష్టిలోనే పరమాత్ముడున్నాడు. మనిషి స్వయాన ఆ పరమాత్ముని అంశ. అప్పుడు లోకంలోని అన్ని పనులు ఆ పరమాత్ముడివే. స్వయంగా మనిషన్నవాడు ఏదీ చెయ్యలేడు. ఇదే కర్మయోగ మూల సిద్ధాంతం పార్థ. ఇప్పుడు నీవు కూడా కర్మయోగిగా మారి ఈ యుద్ధం చెయ్యక తప్పదు పార్థ. త్రైగుణ్యా విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. మూడు గుణాలను త్యజించి నిర్గుణుడివి అయిపో పార్థ. ద్వంద్వ ప్రవృత్తి నుండి ముక్తి లభిస్తుంది. సత్వగుణంతో విరాజిల్లుతూ పరమాత్మునిపై మనస్సును లగ్నం చేసి నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉండు.
నేను నా బుద్ధిని పరమాత్మపై స్థిరంగా ఉంచి కర్మయోగిగా మారేందుకు మార్గమేమిటి మాధవ?
పార్థ, సాంఖ్యయోగం వలన మనిషి పరమాత్మను నిరంతరం స్మరిస్తూ ఉంటాడు. పరమాత్మను స్మరించడం వలన మనిషి మనసులో అంకిత భావం ఉత్పన్నమవుతుంది. అటువంటి భావాన్ని భక్తి అని అంటారు. భక్తి వలన మనిషికి సత్య అసత్యాల జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వలన వాడు పరమాత్మను దర్శించగలుగుతాడు.
అలా ఎవరైతే పరమాత్మను దర్శించగలుగుతారో వారే వాస్తవమైన కర్మయోగిగా మారగలరు. జన్మల పరంపర నుండి విముక్తి చెంది మోక్షాన్ని పొందగలుగుతారు. ఆత్మలన్నింటికీ అంతిమ లక్ష్యం అదే. ధర్మం యొక్క అంతిమ చరణం కూడా అదే.
కానీ నేను పరమాత్మను దర్శించకుండా అంకిత భావం ఎలా వ్యక్తం చేయగలను మాధవ?
ఈ సృష్టియే పరమాత్మ, పరమాత్మయే సర్వస్వం. పరమాత్మ కానిదంటూ ఇంకేమీ లేదు. ఎవరు తమ ఆత్మను దర్శించగలుగుతారో వారే పరమాత్మను దర్శించగలుగుతారు. ఏ విధంగా ఉప్పులోని ఒక కణానికున్న రుచి మహాసముద్రపు నీటి రుచికి భిన్నమైనది కాదో, అదేవిధంగా నీ ఆత్మను నీవు దర్శించడం పరమాత్మ దర్శనానికి భిన్నమైనది కాదు.
అంటే మాధవ, మీరేనా పరమాత్మ?
అవును పార్థ.